ఒకసారి గురువులు అందరి మధ్య కలిసి మాట్లాడటానికి అవకాశం దొరుకుతుంది. మిగతా సమయాల్లో ఇప్పుడు రాజకీయాలుగా, రాజకీయ రంగంగా ఏదో రకంగా ఏదో మాట్లాడుతుంటాం, కానీ గురువుల దగ్గర మాట్లాడాలంటే కాస్త భయంగా ఉంటుంది. మళ్ళీ క్లాస్ రూమ్ గుర్తొచ్చేస్తాం. క్లాసులో కూర్చుంటే ఏం చెప్తాం, నిజం అంటే మనం చెప్తుంది కరెక్టా కాదా అన్న భావం ఎలాగైతే ఉంటుందో భయం కాస్త ఇన్ఫీరియారిటీ ఉంటుంది. అలాగే మళ్ళీ మీ దగ్గర మీ ముందు మాట్లాడాలంటే మాకు నాయకులుగా ఉన్నా ఈరోజు ఎమ్మెల్యేలు అయినా మళ్ళీ మీ ముందు మాట్లాడాలంటే మళ్ళీ మళ్ళీ శిష్యులు అయిపోతున్నాం. మీ ముందు ఏమైనా మాట్లాడాలంటే అలా గురువులుగా మమ్మల్ని మన్నించండి. ఈరోజు సమాజం అందరూ మార్పు కావాలి, మార్పు కావాలి అనుకుంటాం. ప్రతి వ్యక్తి తెల్లవారితే లేచిన కానీ సాయంకాలం వరకు అందరూ మార్పునే కోరుకుంటాం. ఎలాగైతే బాగుంటుంది, ఎలాగైతే బాగుంటుంది అని. కానీ ఆ మార్పు చేసే వ్యక్తి కావాలి, ఆ మార్పు చేసే నాయకులు కావాలి, ఆ మార్పు చేసేటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్స్ కావాలి. వీళ్ళందరినీ తయారు చేసేది మీరు, మీ గురువులు, గురువులుగా ఉన్న మీరు అందరూ. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు జన్మనిస్తారు, కానీ జీవితాన్ని ఇచ్చింది మాత్రం ఉపాధ్యాయులు. మనిషి ఏమవుతామో తెలియదు పుట్టినప్పుడు, కానీ మనిషిని ఇలా మార్చింది ఒకడు రాజకీయ నాయకుడు అయితే, ఒకడు యాక్టర్ అయితే, ఒక డాక్టర్ అయితే, ఒకరు ఇంజనీర్ అయితే, ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అయితే, ఇదంతా కూడా అది గురువు తాలూకా మీరు ఇచ్చిన ఆశీస్సులే, మీరు నేర్పిన విద్య ఈరోజు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది. ప్రతినిత్యం గురువు లేని సమాజాన్ని ఊహించుకోవడం అంటే చాలా కష్టం. గురువు లేని సమాజం అయితే మళ్ళీ ఆది మానవుల స్థితి పరిస్థితే ఉంటుంది. అటువంటి ఆధునిక యుగంలో గురువు తాలూకా ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉంది, విశిష్టత కూడా ఎక్కువ ఉంది. విభిన్న రంగాలు, టెక్నాలజీ మారింది, ఎన్నో విధమైన ఒకే రకం. ఒకప్పుడు కేవలం ఒక degree, inter tenth inter degree ఆ రకంగా ఉన్న విద్య ఈరోజు విభిన్న రకాలుగా టెక్నాలజీతో పాటు మనం కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారిపోతుంది. అటు సమాజాన్ని మార్చాలి అంటే మీరు తయారు చేసిన ఆయుధాలే సమాజాన్ని మార్చగలవు. మేము వేరేగా ఎవరు కూడా రాజకీయ నాయకులుగా మేము పదవుల్లో ఉన్నంత వరకు ఏదో మేము చేయగలిగింది ఏదో మార్పు చేయాలంటే కొంత ఏదో చేయగలిగింది ప్రయత్నిస్తాం తప్పించి పూర్తిగా మారాలంటే దీర్ఘకాలికంగా ఏదైనా చేంజ్ కావాలి అంటే అది గురువు చేతుల్లోనే ఉంది. ఎందుకంటే అది ఒక ఎడ్యుకేషన్ ద్వారా అది సాధ్యమవుతుంది తప్పించి ఇంక వేరే మార్గం లేదు దానికి. చదువుకున్న దగ్గర నుంచి చదువుకుంటున్నప్పుడు క్లాస్ రూమ్లో అంతా గురువు అంటే భయం, గురువు గారికి గొప్పతనం అప్పుడు పెద్దగా తెలియదు, భయంతో ఉంటుంటాం. మాకు ఇప్పటికీ గుర్తుంది. ప్రత్యేకించి గౌరవంగా మీ అందరినీ ఒకేసారి ఒకే వేదిక వద్ద ఇలా కలిసి మీ అందరినీ గౌరవించుకుని మీ అందరికీ ఒకే నమస్కారంతో మీ అందరి పాదాలకి నమస్కారం పెట్టే అవకాశం మాకు రావడం మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుని మీ ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉండాలి. ఈరోజు ఒకప్పుడు విద్య నేర్పి పంపించారు, నువ్వు ఏదో ఉద్యోగం చేసుకోపో, లేదా వ్యాపారం చేసుకోపో, లేదా నువ్వేం చేసుకుంటావు పో అని. కానీ ఈరోజు రాజకీయ నాయకులను కూడా తయారు చేస్తుంది మీ గురువులే. ప్రభుత్వం బాగులేదు, ప్రభుత్వ పాలన బాగులేదు అంటే పాలన దింపే శక్తి కూడా ఉపాధ్యాయులకే ఉంది ఈరోజు మన మన రాష్ట్రం. అటువంటి మీకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక గురుకుల శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక వచ్చినందుకు సభ.